అందరికీ చెప్పి నేను Rajesh Mahasena, welcome to mahasena media. Jaganmohan Reddy గారితో విధి ఫుట్బాల్ ఆడేస్తుందండి, మామూలుగా కాదు. ఎదుటోళ్ళ మీద ఏదైతే ఈయన అభాండాలు వేసాడో, ఏదైతే వక్రీకరణలు చేశాడో అవన్నీ తిప్పికొట్టేస్తున్నాయండి. చంద్రబాబు నాయుడు గారి మీద ఓటుకు నోటు ఓటుకు నోటు అనేవారు. అక్కడ ఆ ప్లేస్లో చంద్రబాబు నాయుడు గారు లేరు, అక్కడ ఆయన నిందితుడు అని నిరూపించే ఏ ఒక్క ఆధారం కూడా లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఓటు నోటు కేసులో ముద్దాయి, ఓటుకు నోటు కేసులో ముద్దాయి అని చాలా బేభత్సంగా ఇచ్చేసేవారండి. ఇప్పుడు చూడండి, Y C P Jaganmohan Reddy, Roja and gang అంతా సీటుకు నోటు కేసులో అడ్డంగా దొరికేశారు. పక్కా వీడియో ఎవిడెన్స్తో పాటు ఒక మహిళ మీడియా ముందుకు వచ్చి, ఆ మహిళ మరి ఎవరో కాదు, వైసీపీ కౌన్సిలర్ అట, వైసీపీ చైర్పర్సన్ అభ్యర్థి అట, మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థి, సొంత పార్టీ ఆవిడే. ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు చేశారు అంటే అది ఆరోపణ అనుకోవచ్చు. ఎలా అంటే చంద్రబాబు నాయుడు గారి మీద చూడండి, కేవలం వైసీపీ వాళ్ళు చేస్తారు. టీడీపీలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఆయన గురించి తప్పుగా మాట్లాడరు, ఎందుకంటే ఆయన నిజాయితీ నిబద్ధత అంత గొప్పది కాబట్టి. కానీ జగన్ గారి పార్టీలోనే, జగన్ గారి పార్టీ అభ్యర్థే సీటుకు నోటు కేసులో రోజాని ఎలా ఇరికించేసిందో, రోజా ద్వారా జగన్మోహన్ రెడ్డిని వైసీపీని ఎలా సంకనాగించిందో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. Place Tirupati press club. గతంలో మా జగన్ బ్రో కోసం తిరిగినప్పుడు తిరుపతి ప్రెస్ క్లబ్లో నేను కూడా జగన్ బ్రోకు అనుకూలంగా ప్రెస్ మీట్ పెట్టాను కాబట్టి నాకు ఈ ప్రెస్ క్లబ్ బాగా పరిచయం అనమాట అండి. రండి ఒకసారి ఆ మహిళ ఏం మాట్లాడుతుందో ఒకసారి చూద్దామండి.
నుంచి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను. ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊళ్ళంతా ఎంచుకొని ఎంచుకొని నా నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు. నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న
ఈవిడ మున్సిపల్ ఎలక్షన్లో ఎనానమస్గా గెలిచిందట, ఏకగ్రీవంగా, ఎస్సీ మహిళ. అది ఆ చైర్మన్ పోస్టు ఎస్సీకి రిజర్వ్ అయి ఉందట. కాబట్టి ఇక నేను ఒక్కదాన్ని ఎనానమస్గా గెలిచాను కాబట్టి ఆ చైర్మన్ పదవికి నేనే అర్హురాలని చెప్పి ఆవిడ ధీమాగా ఉంది. వెళ్ళిందట రోజా గారి దగ్గరికి. అమ్మ మరి ఏంటి మరి నేను ఇలాగా ఎనానమస్గా గెలిపించారు నన్ను, మరి ఆ చైర్మన్ పదవి సంగతి ఏంటి అని అడిగిందట. అడిగితే చాలా పెద్ద పద్ధతిగా చెప్పే మా రోజక్క, ఇంకా సతీ సావిత్రి తర్వాత నేనే అని చెప్పే మా రోజక్క, ఎదుటోళ్ళు అందరూ కూడా దుర్మార్గులు అవినీతి పరులు అని చెప్పి మా రోజక్క ఏమన్నదట తెలుసండి? రండి చూపిస్తాను.
పుత్తూరుకి ఇన్ఛార్జ్ అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు.
అక్క అన్నదట, ఇప్పుడు మీరు ఎక్కడైనా చూడండి, మనం వెళ్తామంటే పోలీసు వాళ్ళు ఎవరన్నా, అందరూ కాదు కొద్దిమంది కరప్టెడ్ పోలీసులు ఉంటారు, వాళ్ళు మన బండి ఆపుతారు. బండి ఆపినప్పుడు కాగితాలు తీ కాగితాలు తీ అంటారు. అన్నప్పుడు మనం కాదంటే నేను డబ్బులు అయిపోతుంటే వాళ్ళు తీసుకోరు. ఆ పక్కన ఎవడో కిల్లి కొట్టుడు ఉంటాడు, ఆ కిల్లి కొట్టుడు దగ్గర ఆడు పిలుస్తాడు మనల్ని, డబ్బులు ఏమైనా ఉంటే ఇక్కడ ఇయ్యని. అలాగే పెద్ద పెద్ద ఆఫీసుల్లో ఎవరన్నా ఒకళ్ళిద్దరు లంచం తీసుకునే మన సోదరులు ఉంటే వాళ్ళు డైరెక్ట్గా ఎప్పుడు లంచం తీసుకోరు. అటెండర్ చేతో లేకపోతే ఇంకొక అసిస్టెంట్ చేతో వీళ్ళ చేత మాత్రమే. సేమ్ అలాగే మా రోజాకు కూడా క్యాష్ పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళు అక్కడ మాట్లాడు అన్నారట. అక్కడికి వెళ్ళిన వెంటనే అతను వెంటనే ఫిగర్ చెప్పేశాడట.
రండి,
అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా
రిజర్వేషన్ అన్ని అర్హతలు ఉన్నా సరే డబ్బులు ఇస్తేనే అన్నాడట. మరి ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మరి తెలుగుదేశం పార్టీకి వదిలేదులేమో చైర్మన్ పదవి. చూడండి వీళ్ళ డబ్బుల కోసం. ఇది వైసీపీ నైజం. ప్రతి ఒక్కడూ అందులో కరప్షన్ కింగే. యథా రాజా తదా ప్రజ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి అని చేశాడు, మనం ఇది చేస్తే మనల్ని ఏమంటాడు, అడగగలడా అనేది ఏమో వెళ్ది. జగన్ అనుకో ఒకవేళ తెలిసినా అప్పుడు ఆయన అడిగామనుకో, ఆ బొక్కలు డెబ్బై లక్షల కింద అంటున్నావు, నువ్వు అన్ని వేల కోట్లు దొబ్బావు కదా అని నన్ను ఎక్కడ అంటాడో అని తేలుగుట్టిన దొంగలాగా అన్న కూడా అడగడు. మరి ఈ గ్యాప్లో రోజాకు బాగానే వెనకేసిందట. దాదాపుగా తక్కువలో అంటే ఒక వెయ్యి కోట్లు ఎంత ఉంటుందో అంటున్నారు ఇండస్ట్రీలో టాక్.
ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను నేను. నలభై లక్షలు ఇచ్చాను.
ఫార్టీ ల్యాక్స్ ఇచ్చిందట, నలభై లక్షల రూపాయలు మూడు విడతల్లో. మరి రోజాకి బెంజ్ కారు కొన్నది ఇంటర్ చదివే కుర్రోడు కంటే మరి ఊరికేనా? మరి ఎలా వస్తుంటే బెంజ్ కారు ఏంటండి, చార్టెడ్ ఫ్లైట్ కొన్నది ఈసారి. అంటే ఈ పాటికే కొనేసును, వాళ్ళే వెళ్ళి ఏడుతారని చెప్పి, లేకపోతే బయట ఇలా గోల్ చేస్తారు, నేను అవినీతి పరురాలని అందరికీ తెలిసిపోద్దని ఆగుంటుంది. కానీ ఇదేంటి ఒక చిన్న డీల్లో నలభై లక్షలట. ఓరి అమ్మ, ఆ నలభై లక్షలు మళ్ళాంటి వాళ్ళు సంపాదించాలంటే మనం మన జీవితంలో చూడగలమో లేదో. రోజాక కొట్టేవాక ఛాన్స్ నువ్వు.
తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా
నలభై లక్షలు తీసుకుని వేరే వాళ్ళకి ఇస్తారట. అంటే నలభై లక్షలు ఇచ్చిన ఆవిడకి ఇవ్వలేదంటే వేరే వాళ్ళకి ఇచ్చినట్టు వాళ్ళ దగ్గర ఎంత తీసుకుని ఉంటారు? తక్కువలో తక్కువ కోటి రెండు కోట్లు తీసుకుని ఉంటారు కదా. పదవి ఒకటే కానీ ఆఫర్లు వేరే. ఈవిడ బయటపడింది. బయటపడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది దగ్గర ఒక్క చైర్మన్ పోస్ట్ని చూపించే నాకు తెలిసి తక్కువ పది కోట్లు వెనకేసి ఉంటుంది. ఓ చైర్మన్ పోస్ట్కి ఎంత వేసిందంటే మరి మిగతా చైర్మన్ పోస్టులు, జడ్పీటీసీ పోస్టులు, ఎంపీటీసీ, ఓ అమ్మోయ్ ఇక లెక్కట్లేము ఇంకా రోజక్క దగ్గర ఉన్న డబ్బు.
ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారు నాకు.
ఓహో, టూ అండ్ హాఫ్ ఇయర్స్ లక్కీదా? అంటే జగనన్న మినిస్టర్లకి రెండున్నర ఒకరు రెండున్నర ఒకరు అంటాడు కదా, అంటే డబ్బులు తీసుకుని రెండున్నర ఒకరికి ఇస్తాడు. కుమ్ముకుంటారా మీరు, మాకు ఇచ్చిన డబ్బులన్నీ సంపాదించుకోండి అంటారు. మళ్ళీ ఇంకొకటి దగ్గర డబ్బులు తీసుకుని మళ్ళీ అమ్ముకుంటారు. బా సూపర్ కదండి ఇది. ఎవరికన్నా ఒక మంత్రి సీట్ ఒకసారి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అన్న అయితే రెండు సార్లు అమ్ముకున్నాడు, మళ్ళీ గెలిచేయడానికి ఈసారి నాలుగు సార్లు ఐదు సార్లు అమ్ముకుంటాడు. సంవత్సరానికి ఒకడు మేము మంత్రి పదవి రండి, మంచి అవకాశం, మించిపోతే దొరకదు. ఒక మంత్రి పదవి కావాలంటే వంద కోట్లు, ఒక ఎమ్మెల్యే సీట్ కావాలంటే ఇంత అని ఫిక్స్డ్ రేట్ పెట్టేస్తాడు. ఈసారి ఫిక్స్డ్ రేట్ పెట్టి హ్యాపీగా అమ్మేసుకుంటాడు. అయితే లెక్కనే చూడండి. అందుకట రెండున్నర ఒకరు ఇంతకే ఒకవేళ మంత్రి అయితే ఐదు సంవత్సరాలు ఉంటాడు, చైర్మన్ అయితే ఐదు సంవత్సరాలు ఉంటాడు కదా అనుకునేవాళ్ళు. రాజ్యాంగం అదే చెప్పింది. కానీ అన్న వచ్చాక ఒక చైర్మన్ పోస్ట్ని రెండు సార్లు ఎలాగ అమ్ముకోవాలి, ఒక మంత్రి పదవిని రెండు సార్లు ఎలాగ అమ్ముకోవాలి. బా మళ్ళీ వచ్చాడు ఐదు సార్లు అమ్ముకునే స్కీమ్ కనిపెడతాడు మా జగనన్న.
తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను, మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా ఇంక చెప్పిన
అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొకరికి అమ్ముకున్నారు. ముందు ఆల్రెడీ ఈవిడికి ఇస్తానని ఒకరికి అమ్మేశారు, రెండున్నర తర్వాత ఇస్తా అన్నారు ఈవిడికి, అప్పుడు రెండున్నర సంవత్సరాల తర్వాత ఈవిడికి ఇవ్వలేదు, మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకున్నారు. ఆ రెండు అమ్మ ఒక్క పదవిని ఎంతమందికి అమ్మేస్తున్నారా బాబు. ఏదో చూడండి, రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ఉంటారు కొంతమంది, ఒకే స్థలాన్ని పది మందికి చేసేస్తారు రిజిస్ట్రేషన్. అలాగే వీళ్ళు ఒకే పదవిని పది మంది ఇరవై మందికి అమ్మేసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మ పొలిటికల్ మాఫియా, పొలిటికల్ మాఫియాకి తెరతీశారండి. చాలా కొత్త కొత్త విధానాలు ప్రవేశపెట్టారు. కరప్షన్ చేయటం ఎలా, భలే ఉందండి ఇది.
డిమాండ్ అన్నీ అయిపోయినాయినా టైం అంతా అయిపోయింది, ఇంకొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న.
ఏంటిది ఎలక్షన్ అయిపోయాక ఇస్తారా? ఏ ఎలక్షన్ అయిపోయాకమ్మా? ఈ అసెంబ్లీ ఎలక్షనా లేకపోతే మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ అయిపోయాక? మున్సిపల్ ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ పదవులు వీళ్ళ చేతిలో ఉండవు. ఇక పోనీ లేదంటే ఈ అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయాక వీళ్ళు ఎలాగో ఓడిపోతున్నారు, అప్పుడు వీళ్ళ చేతిలో ఉండదు. ఎలక్షన్ అయిపోయాక ఇస్తాన్నారట. ఇది మన అంగన్వాడీ అక్క చెల్లెలకి జూన్లో ఇస్తానన్నాడట. అంటే అప్పటికి ఎలక్షన్లు అయిపోతాయి, వీళ్ళు ఉంటారేటి? కానీ పాపం కొంతమంది నమ్మారట అందులో. మరి ఆ విషయం తర్వాత మాట్లాడదాం మనం. ఎలక్షన్ అయిపోయాక పదవి ఇస్తాన్నారటండి. ఇచ్చోండి, ఇదెంత గొప్ప స్కీమో. స్కీమ్ కాదండి బాబు, ఇవన్నీ స్కాములు. ఇవి
నేను అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈరోజు అయిపోతుంది, ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అన్న. రెండు నెలలు టైం ఇచ్చాము, రెండు నెలలు తిరిగాము. రెండు నెలల తర్వాత కూడా మళ్ళీ తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు, ఇంకా ఒక నెల ఇంకొక నెల పడుతుంది రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు. తర్వాత మేడం రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇవ్వకపోతే పోతారు, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. రోజా వాళ్ళ అన్నగారు
మెసేజ్ పెట్టినా కూడా పట్టించుకోలేదట. ఇంక పని అయిపోయింది కదా. ఒకే చైర్మన్ సీటు పది మందికి అమ్మేసింది. అమ్మేసిన డబ్బులన్నీ తీసి లెక్కెట్టుకోవడంలో బిజీగా ఉండి ఉంటుంది. ఫోన్ పక్కనెట్టు ఉంటుంది, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వడానికి వాడికి ఖాళీ ఉండి ఉండదు. భలేదానమ్మా, మెసేజ్ నువ్వు పెట్టినా అంటే చూసేస్తుంది ఏంటి, చూసి రిప్లై ఇచ్చేస్తుందా? చూడడం అయితే చూస్తుంది, అలాగా ఇక్కడ లెక్క జరుగుతూ ఉంటుంది. మరి చేతులు ఖాళీ ఉండద్దా? ఏ రోజుకు ఆ రోజు ఒక్క చైర్మన్ పోస్టులోనే దాదాపు పది కోట్లు పదిహేను కోట్లు మా అక్క జేబులోకి వచ్చేస్తే, ఏ మరి మిగతా అన్నింటిలో ఎన్ని దారులు వచ్చి ఉంటాయి డబ్బులు? ఆ డబ్బులు లెక్కెట్టుకోవాలి కదా. నువ్వు రిప్లై ఇవ్వలేదని బాధపడతావు, భలే దానిలో ఉన్నావు నువ్వు.
నేను ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్ తో సహా మా దగ్గర ఉంది. ఫస్ట్ ఇరవై లక్షలు ఇచ్చాము, మా ఇంట్లో వచ్చి తీసుకోమన్నారు. అన్న ఏమన్నాడంటే మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇవ్వాలి, ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చకే లేదు, మేము ఇయ్యాలన్నా చైర్మన్ ఇయ్యాలన్నా నేను ఇయ్యాలి, వద్దనుకోవాలన్నా నేను వద్దనుకోవాలి, కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు. సరే ఇంకా వాళ్ళతో ఎందుకు వాళ్ళు ఇయ్యాలా ఇస్తానంటున్నారు కదా నమ్మించినారు మమ్మల్ని. నమ్మించాక అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము. ఆయన ఆయన వచ్చి తీసుకోపోయారు మా ఇంట్లో. సత్య దగ్గర ఇచ్చాము. ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము. సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము, అరటికాయల వ్యాపారం చేస్తాము. అక్కడ మండి ఇక్కడికి వచ్చేటికి అర్జెంట్గా అన్నది అమౌంట్ అన్నాడు అనేసరికి మా ఆయన ఎత్తిపోయి ఇచ్చిన అన్న రెండు సార్లు. దానికైతే ఎవిడెన్స్ లేదు, ఫస్ట్ ఇంట్లో ఇచ్చిన దానికి మాత్రం ఉంది.
వీడియో ఎంత క్లియర్గా చూపిస్తుందో. ఆ డబ్బులు కట్టలు లెక్కెట్టుకుని సంచిలో వేసుకున్నారు వైసీపీ నాయకులు. ఏది మా రోజా కంచర్లు. ఓడి అమ్మ ఎంత డైరెక్ట్గా దొరికేశారా. జగనన్నకి చేమకుట్టినట్టు కూడా ఉండదు, కాసుకోండి. ఎందుకంటే ఈవిడ చైర్మన్ పోస్టులు అమ్ముకుంది, ఆయన మినిస్టర్ పోస్టులు అమ్ముకుంటాడు, ఆయన రాజ్యసభ పోస్టులు అమ్ముకుంటాడు. రాజ్యసభ ఎంపీ ఈయన రిలయన్స్ వాళ్ళకి ఇచ్చాడు అన్న, తక్కువ అంటే ఒక ఐదు వందలు వెయ్యి ఈజీగా ఉంటుంది, గ్యారంటీ. లేదా ఆడేవాడో లోకల్ ఇక్కడికి ఎక్కడ రాజ్యసభ సీట్ ఏంటండి, ఇక్కడ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎంతమంది ఉంటేనే వీళ్ళందరూ వదిలేసి వాళ్ళకి ఉత్తునెత్తాడా. తక్కువ అంటే ఐదు వందలు, పర్లేదు అనుకుంటే వెయ్యి. అన్నేమో పెద్ద పెద్ద స్థాయిలో, చెల్లేమో ఈ మున్సిపల్ స్థాయిలో. బా అదిరిపోయిందండి కురుకురే ఫ్యామిలీ. అందుకే పాపం రోజమ్మ ఎస్సీలని మేమే ఎస్ఎస్టీలు కాదు, ఎస్ఎస్టీలకే దూరంగా ఉండండి, మాకు దగ్గర రండి అని ఎన్ని మాటలన్నా కూడా సెల్లిని తెగ దీవించేస్తాడు అన్న. సెల్లు ఎలా కనపడిందంటే చాలా వాళ్ళని ఎత్తిపోయి వెళ్ళిపోతుంది అంతే అన్నకి. అంత అంత ఇష్టం సెల్లు అంటే. ఎందుకంటే ఆయన్ని ఆయన చూసుకున్నట్టు అనిపిస్తుంది అనుకుంటా. ఈ సెల్లిని రోజా సెల్లిని చూసినంటే జగనన్నకి సేమ్ నాలాగే దున్నేస్తుంది అనుకుంటాడేమో మనసులో. భలే తయారయ్యారండి బాబు.
డబ్బులు పెట్టుకున్నాను మీకు ఇచ్చాను కదా నా ఫోటోలో.
అది చూడండి ఎలా పట్టుకుంది.
అది సౌండ్ పెట్టండి.
మా వార్డులోనే ఉన్నారన్నా. హరి హరి జనరల్ వార్డు అన్న, రిజర్వేషన్ వార్డు కూడా కాదు అది, జనరల్ వార్డు. అది మూడు రిజర్వేషన్ వార్డులు ఉన్నాయి, జనరల్ వార్డుకి ఇచ్చారు.
ఎస్సీనే జనరల్లో గెలిచారు.
జన
బే చాలా తెలుగు చేసిందండి ఈవిడ. డబ్బులు ఇచ్చింది కానీ ఓకే పదవి వస్తుందంటే సర్లే అనుకుని ఆశపడతారులేండి, అదేం మనం ఆన్లైన్. కానీ డబ్బులు ఇచ్చి చాలా క్లియర్గా తీస్తుంది వీడియో మొత్తం. అంటే ఆ టైంకి ఈవిడి ఇక వైసీపీయే, ఆ టైంకి ఈవిడ రోజాని నమ్మింది, జగన్ నమ్మింది, వైసీపీ కౌన్సిలరే. వీళ్ళ బుద్ధులు తెలుసు కాబట్టి ఎందుకన్నా మంచిదని అప్పుడే రికార్డ్ చేసి పెట్టింది ఆవిడ. ఇక ఇప్పుడు బయట పెట్టింది. ఇలా బయటపడిన వాళ్ళు ఎంతోమంది ఉండి ఉంటారండి. ఇంకా వాళ్ళు వన్ బై వన్ వస్తూ ఉంటారు. ఇన్ని మోసాలు ఇన్ని దారుణాలు చేసినోడు బయటకు వచ్చి అందరూ ఏకమైపోయారు, నన్ను ఒక్కడే ఒంటరి చేశాడంటే మరి ఇలాంటి వాడిని ఒంటరి చేయరా? ఇలాంటి వాడిని ఒంటరి చేసి ఊరి చివరి నెట్టేయక, ఇలాంటి వాడిని ఒంటరి చేసి ఊరి నుంచి వెలేసేయక ఏం చేస్తారు? ముద్దెట్టుకుంటారా? ఇదేం దారుణం అండి బాబు. ఇంత దారుణంగా దొరికేసినా సిగ్గు లేకుండా అందరూ మళ్ళీ బయట తిరుగుతున్నారంటే అసలు ఏం బతుకండి బాబు వెళ్తే. అలా ఎవడన్నా దొరికితే ఇంట్లోంచి బయట రారు. అరే రే మన పార్టీ బదనాం అయిపోయింది, మన పార్టీ అంత బ్యాడ్ అయిపోయింది, ఆ రోజా వాళ్ళ పార్టీ సర్వనాశనం అయిపోయిందని అని అనుకోవాలి. లేకపోతే రోజా అన్న కనీసం ఏమ్మ ఎలా దొరికేసాను రా బాబు అని బయటికి రాకుండా అన్నా ఉండాలి. అస్సలు అనా అయితే సిగ్గు కూడా ఉండదు వీళ్ళకి, బయట తిరిగేస్తారు. ఎస్ మేము అలాంటి వాళ్ళమే, అలాంటి వాళ్ళు గెలిపించి మీరు తప్పు చేశారు, బొక్కలో మేము ఎందుకు సిగ్గుపడాలా అన్నట్టు ఉంటారు వాళ్ళు.
మరి ఇప్పటికైనా రెండు వేల ఇరవై నాలుగు కన్నా తెలుసుకుంటారో తెలుసుకోరు జనం, మళ్ళీ ఇలాంటి వాళ్ళకి ఓట్లు వేస్తారా అంటే వేసే పరిస్థితి అయితే లేదులేండి. ఎందుకంటే నేను చూసి వంద మందిని చూస్తే వంద మంది కూడా చీకొట్టే వాళ్ళే వైసీపీని. అయితే అన్నయ్య ఇంకా రాక్షస ప్రయత్నం చేసేసుకుంటున్నాడు. అందరూ ఏకమైపోయారు, అందరూ ఏకమైపోయారు, నేను డబ్బులు వేస్తున్నాను, ఆ డబ్బుల కోసం ఆశపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే రోజుకు ముప్పై రూపాయలు ముష్టుంటే చాలు, రాష్ట్రం అభివృద్ధి చెందకపోయినా, పిల్లలకు ఉద్యోగాలు లేకపోయినా, రాష్ట్రం అప్పుల పాలైపోయినా, మేము కొనే రేట్లు నిత్యావసర వస్తువులు రేట్లు ఎక్కువ పెట్టుకున్నా, ఏది పచ్చి మందు కల్తీ మందు దాకా మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోతున్నా, మాకు ఆ ముప్పై రూపాయలు చాలు అనుకునే ముష్టి ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అన్నకేస్తారండి. లేదు సంక్షేమ పథకాలు కావాలి, అట్ the same time రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా టీడీపీ జనసేనకే వేయాలి. మరి చూద్దామండి ఏం జరుగుతుందో. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.